దేశంలోనే కాదు ప్రపంచంలోని ఎక్కడా ఇవ్వని విధంగా ఆర్థిక భరోసా కల్పించే ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అది ప్రభుత్వానికి పేదల ఉండే అభిమానం అరవై మూడు లక్షల యాభై వేల ఏడు వందల అరవై ఐదు మందికి పింఛన్లు ఇస్తున్నాం నెలలో ఈ ఒక్క కార్యక్రమంలో రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల పింఛను కింద ఇస్తున్నాను నెలవారిగా పదారు నెలైంది నేను వచ్చి ముఖ్యమంత్రిగా నలభై ఎనిమిది వేల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని నేను మీకు తెలియజేస్తున్నా ఇంకొక పక్కన ఎవరైనా చనిపోతే చనిపోయిన నెల నుంచి వితంతో పింఛన్ ఇస్తున్నాం ఇంకొక పక్క మీరు చూస్తే ఒక నెలలో తీసుకోకపోతే రెండో నెలలో ఇస్తున్నాం ఆ విధంగా ఈ నెలలో పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మందికి నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షలు వితంతో పింఛన్లు ఇచ్చాం రెండో నెల కూడా పెంచిన రెండు కలిపితే ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఇరవై మూడు మందికి నూట ఎనిమిది కోట్లు ఇచ్చాం రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెలలు పదకొండు వేల ఐదు వందల నలభై ఐదు మందికి పద్నాలుగు కోట్లు ఇచ్చాం ఇంత మునుపంతా కూడా మీరు చూస్తే ఒక నెల తీసుకోకపోతే కట్ చేసేవాళ్ళు రెండో నెల తీసుకోకపోతే రెండు నెలలు కట్ చేసేవాళ్ళు నేను అది ఆలోచించలేదు ప్రభుత్వానికి లాభం కాదు ఈ పేదవాళ్లకు న్యాయం చేయాలనే ఏకైక ద్వేయంతో రెండు నెలలు తీసుకోకపోతే మూడో నెల కూడా ఇస్తున్నా మీరు ఇంటి దగ్గరే ఉంటే కాదు మీరు ఎక్కడుంటే అక్కడికి ఎత్తుక్కుంటా మా వాళ్ళు వస్తున్నారు నరేగా పనులు చేస్తే పని దగ్గరికి వస్తున్నారు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వచ్చి ఇస్తున్నారు బంధువులు ఇంట్లో ఉంటే బంధువులు ఇంట్లో ఇస్తున్నారు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు ఎవరైనా సరే వృద్ధాప్య హాస్ హాస్టల్లో ఉంటే అక్కడ కూడా ఈ పింఛన్లు ఇస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఒక్క విజయనగరం ప్రతి నెల రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు మందికి పింఛన్లు ఇస్తున్నాం దగ్గర దగ్గర నూట పదిహేడు కోట్లు ఇస్తున్నాం గజపతి నగరం నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఒక్క మందికి ఇస్తున్నాం పదిహేడు కోట్లు ఇస్తున్నాం మీ దత్తి గ్రామంలో ఏడు వందల ఆరు మందికి నెలవారీగా ఇరవై తొమ్మిది రూ లక్షల రూపాయలు మీకు ఇస్తున్నాం మీ ఆదాయం వ్యవసాయం కంటే పింఛన్లోనే ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది ప్రతి ఒక్క ఇండ్లు కూడా కవర్ చేసే పరిస్థితికి వచ్చాం ఇక్కడ మీరు చూస్తే నేను ఆ రోజు పింఛన్లు పెంచాను పింఛన్లు ప్రారంభించిందే తెలుగుదేశం మీరొక్కసారి చరిత్ర గుర్తుపెట్టుకోవాలి నందమూరి తారక రామారావు గారు ఎనభై ఐదులో ముప్పై రూపాయలతో ప్రారంభించిన పింఛన్ ఇది నేను తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు డెబ్బై ఐదు రూపాయలు చేశా మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు వెయ్యి రూపాయలు చేసి రెండు వేలు చేశా రెండు వందలని రెండు వేలంటే దగ్గర దగ్గర పది రెట్లు పెంచిన ఏకైక ప్రభుత్వం ఆరో తెలుగుదేశం ప్రభుత్వం ఆ తర్వాత మీరు చూస్తే మొన్న నేను వచ్చిన తర్వాత ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచే పెంచుతానని చెప్పాను మీరు ఓట్లు వేసి జూన్లో వేసారు పెంచిన పెంచను ఏప్రిల్ నుంచే మీకు ఇచ్చామంటే ఈ పేదవాళ్ళ పట్ల ఈ ప్రభుత్వానికి ఉండే అభిమానం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి ఏ రాష్ట్రంలో ఈ విధంగా పింఛన్లు ఇవ్వడం లేదు ఈరోజు మీరు చూస్తే నాలుగు వేలు వితంతులకి వృద్ధులకి ఆరు వేల రూపాయలు దివ్యాంగులకి ఎవరైనా కిడ్నీ పేషెంట్ ఉంటే అదే మరిగా డయాలసిస్ చేసుకుంటే పదివేల రూపాయలు ఇచ్చాం అదే సమయంలో బెడ్ మీ బెడ్కే పరిమితం అయిపోతే అలాంటి వాళ్ళకు పదహైదు వేలు ఇస్తున్నాం అంటే ఈ ప్రభుత్వం ఒక మానవత్వంతో ఆలోచిస్తున్నాను ఇంకో పక్క నేను రాకపోతే ఎవరైనా నిర్లక్ష్యం చేస్తారనే ఉద్దేశంతో ప్రతి నెల ఒక గ్రామానికి వచ్చి నేరుగా పర్యవేక్షిస్తున్నానంటే ఏ ఒక్కరికి ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా రాష్ట్రంలో దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి ఉత్తరప్రదేశ్ మనకంటే మూడు రెట్లు ఎక్కువ ఉంది పెద్ద రాష్ట్రం వాళ్ళు ఇచ్చేది ఐదు వందల నూట అరవై కోట్లు తెలంగాణ రాష్ట్రం నేనే ఆ రోజు సంపద సృష్టించాం మనకంటే ఆదాయం ఎక్కువ వస్తుంది ఈరోజు ఇచ్చేది ఎనిమిది వందల నూట డెబ్బై తొమ్మిది కోట్లు హైయెస్ట్ నుంచి తెలంగాణ ఎనిమిది వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళకి ఇస్తున్నామంటే అది మీ మీద నాకుండే అభిమానం ప్రేమ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే వంద మంది ఉంటే పదమూడు మందికి పింఛన్లు ఇస్తున్నాం ఇంకో పక్క యాభై తొమ్మిది మంది మా ఆడబిడ్డలకే పింఛన్లు ఇస్తున్నా ఈరోజు మగవాళ్ళకంటే కూడా ఆడబిడ్డలు అన్ని విధాలా పైకి దేవడానికి అనేక కార్యక్రమాలు తీసుకున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు మీరు చూసినప్పుడు నలభై ఎనిమిది వేల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఒక్క కోట్లు మా ఆడబిడ్డల చేతికిస్తున్నానంటే दान घंटे के